హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. భూమి కృష్ణప్రసాద్ ఎక్కడున్నాడో చెప్పడంతో ఇక శారద మీరా ఇద్దరు కూడా ఒకేసారి కృష్ణప్రసాద్ని చూడడం కోసం అని చెప్పి పోలీస్ స్టేషన్ దగ్గరికి వచ్చి ఇక అక్కడున్న కానిస్టేబుల్ని అయితే కన్నా కృష్ణప్రసాద్ని చూడాలి అని చెప్పేసి ఇద్దరు కూడా వేడుకుంటూ ఉంటారు. ఇక కానిస్టేబుల్ పర్మిషన్ తీసుకొని, మేడం ఇప్పుడు పర్మిషన్ వచ్చింది, మీరిద్దరూ లోపలికి వెళ్ళి ఆయన్ని చూడొచ్చు అని చెప్పేసి కానిస్టేబుల్ చెప్పగానే ఇక ఒక్కసారిగా మీరా అలానే శారద ఇద్దరు కూడా కృష్ణప్రసాద్ దగ్గరికి వెళ్ళి కృష్ణప్రసాద్ ఒంటి నిండా గాయాలతో అలా ఉండడం చూసి ఏమండి అని చెప్పేసి ఇద్దరు కూడా కృష్ణప్రసాద్కి చెరోవైపు కూర్చొని ఏమండి ఏమండి అని పిలుస్తూ ఉంటారు. ఇక కృష్ణప్రసాద్ అయితే మాట్లాడలేని స్థితిలో ఉంటాడు. ఇక వాళ్ళు పిలుస్తూ ఉండడం చేత శారద మీరా అని చెప్పేసి మెల్లిగా మాట్లాడుతూ ఉంటాడు. ఏంటండి మిమ్మల్ని ఇంతలా కొట్టేశారు అని చెప్పేసి మీరా ఏడుస్తూ ఉంటుంది. ఇక శారద అయితే గన కృష్ణప్రసాద్ని చూసి అంతకు రెండింతలుగా బాధపడుతూ ఉంటుంది. తర్వాత ఏమో మీరా ఇంకా శారద ఇద్దరు కూడా పోలీస్ స్టేషన్ బయట మాట్లాడుకుంటూ ఉంటారు. ఇప్పుడు ఈయన్ని బయటికి తీసుకురావాలి అంటే కన్నా గగన్ మాత్రమే బెయిల్ ఇప్పించగలడు, మీరు వెళ్ళి గగన్ని బెయిల్ ఇప్పించమని అడగండి అని చెప్పేసి మీరా చెప్పడంతో ఇక శారద, భూమి అలానే చెర్రి ముగ్గురు కూడా ఒకేసారి గదిలో వర్క్ చేసుకుంటున్న గగన్ దగ్గరికి వెళ్ళి నిలబడతారు. వాళ్ళని చూసి ఏంటి విషయం ఏంటి, ముగ్గురు ఒకేసారి వచ్చారు అని చెప్పేసి గగన్ అడుగుతూ ఉంటే కన్నా, రే గగన్ ఇలాంటి పరిస్థితుల్లో నువ్వు మాత్రమే ఆయనకి బెయిల్ ఇప్పించగలవురా అని చెప్పేసి శారద అంటుంది. ఆ మాటతో ఇక గగన్ అయితే శారద వైపు ఎంతో కోపంగా చూస్తూ ఉంటే కన్నా, ప్లీజ్ గగన్ కాదనుకురా, నువ్వు మాత్రమే ఆయన్ని ఇప్పుడు బయటకు తీసుకురాగలవు అని చెప్పేసి శారద గగన్ని వేడుకుంటూ ఉంటుంది. అలానే భూమి ఇంకా చెర్రి ఇద్దరు కూడా ప్లీజ్ అన్నయ్య ప్లీజ్ బావ అని చెప్పేసి అంటూ ఉంటారు. మరి శరత్ చంద్ర, ఎస్పీ సూర్య ఇద్దరికి కూడా ఎదురు నిలబడి గగన్ కృష్ణప్రసాద్ని బెయిల్ ఇప్పించి బయటకు తీసుకొస్తాడా లేదా అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.